Hello guys, welcome back to our channel Devi Venkat vlogs. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా నేను సీమంతం పెట్టుకుంటాను అని చెప్పాను, కానీ అదైతే కుదురుతుందా లేదా అని చెప్పేసి చాలా టెన్షన్ అయితే పడ్డాను. ఎందుకంటే మీరు ఆల్రెడీ నా వీడియోస్ చూసినట్టయితే మీకు అర్థమయ్యే ఉంటుంది. నాకు 7th month స్టార్టింగ్లోనే సర్వీక్స్ ఓపెన్ అయిందని చెప్పేసి స్టిచెస్ అయితే వేశారు. ఇంక అప్పటి నుంచి ఫుల్ బెడ్ రెస్ట్లో ఉన్నానన్నమాట. యాక్చువల్గా 7th month స్టార్టింగ్లో ఏమైందంటే డాక్టర్ చెకప్కి వెళ్ళిన తర్వాత అంతా బాగానే ఉంది పర్లేదు అంటే 7th month ఎండింగ్లోనే శ్రీమంతం అయితే పెట్టుకుందామని ప్లాన్ చేసుకున్నాము. బట్ ఇంక 7th month స్టార్టింగ్లోనే ఇంక స్టిచెస్ అది పడడం వల్ల డాక్టర్ అయితే ఇంక అసలు ఎక్కువసేపు కూర్చోవడానికి కూడా అసలు కూర్చోవడం లేదు అని అయితే చెప్పేశారనమాట. సో శ్రీమంతం అంటే మాక్సిమం ఒక 2-3 అవర్స్ అయినా కూర్చోవాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా 7th మంత్లో శ్రీమంతం చేసుకునే హోప్ అయితే ఇంక వదిలేసుకున్నాను. నాకైతే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి నేనైతే శ్రీమంతం చేసుకుందాం చేసుకుందాం అని అయితే చాలా హోప్ అయితే పెట్టుకున్నాను. బట్ ఇంక ఈ సిచ్యువేషన్ అయితే ఇలా రావడం వల్ల ఇంకా అది ఆగిపోతుంది అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంకా స్టిచెస్ పడిన తర్వాత కూడా ఇంకా కొన్ని రోజులు అయితే హోప్ పోలేదన్నమాట నాకు. అయ్యో చేసుకుంటే బాగున్ను చేసుకుంటే బాగున్ను అని అయితే అనుకున్నాను. ఇంక మా హస్బెండ్ అయితే సరే ఇంకా 9th month వచ్చిన తర్వాత అప్పటికి సిచ్యువేషన్ అది అంతా బాగానే ఉంటే అప్పుడు 9th month వచ్చిన తర్వాత అప్పుడు శ్రీమంతం అది పెట్టుకుని మామూలుగా సింపుల్గా ఇంట్లో ఇంట్లో చేసుకుందాం అని అయితే అన్నారు. సరే 9th month వచ్చిన తర్వాత చూద్దాంలే అనేసి ఇంకా అలా హోప్ అయితే వదిలేసుకున్నాను. బట్ లాస్ట్కి 9th month అయితే వచ్చింది. సిచ్యువేషన్ అది అంతా ప్రజెంట్ అయితే బాగానే ఉంది. అందుకే ఇంక శ్రీమంతం పెట్టుకుందాం అని అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా 9th మంత్లో డాక్టర్ చెకప్కి వెళ్ళిన తర్వాత అంతే బాగానే ఉంది అని చెప్పారు. ఇంక అప్పటికప్పుడు ఇంక 2 డేస్లో ఇంకా ఈ ప్రిపరేషన్స్ అన్ని కూడా స్టార్ట్ చేసేసాము. మేమైతే సండే వెళ్ళామనుకుంటా హాస్పిటల్కి. ఇంక మంచి చూపించుకుంటే వెన్స్డే వచ్చేసింది. ఇంక ఈ 2 డేస్లోనే మొత్తం అంతా కూడా ఇంకా చాలా హడావుడి అయిపోయింది అనమాట. ఇంక ప్రిపరేషన్స్ అవన్నీ ఇంక ఒకే రోజులో ఇంకా ఫుడ్, డెకరేషన్ ఇవన్నీ కూడా మొత్తం అంతా అరేంజ్ చేసేసారు మా హస్బెండ్ అయితే. ఇంక ఫైనల్గా రేపైతే శ్రీమంతం అనమాట. సో ఈ రోజంతా ప్రిపరేషన్స్ అవి జరుగుతున్నాయి ఇంట్లో. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ ప్యాకింగ్ అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ప్యాక్ చేస్తున్నారనమాట. ఇంకా మా పిన్ని వాళ్ళు వాళ్ళందరూ వచ్చారు. వీళ్ళందరి హెల్ప్తో మొత్తం అంతా ప్యాకింగ్ అది చేస్తున్నాము. సో ఇంక నా శ్రీమంతం ప్రిపరేషన్స్ అవన్నీ కూడా ఎలా జరుగుతున్నాయో మీకు కూడా చూపిస్తాను, వచ్చేయండి. ఇంక ఇక్కడైతే మా పిన్ని అండ్ మా సిస్టర్స్ వాళ్ళందరూ కలిసి పసుపు కుంకుమ అయితే ప్యాక్ చేస్తున్నారు. లేవు. సో ఈ కవర్స్లో అయితే పసుపు కుంకుమ ప్యాక్ చేస్తున్నారనమాట. యాక్చువల్గా పసుపు కుంకుమ అయితే ఇప్పుడు లీఫ్ టైప్ అవి వచ్చి ఇవన్నీ వస్తున్నాయి కదా మోడల్, అవైతే తీసుకుందామని చూసాం కానీ అవైతే దొరకలేదనమాట. రాజమండ్రిలో చూసారు అంటే దొరకలేదు. సో ఇంక అందుకే ఇంక పసుపు కుంకుమ సెపరేట్గా తెచ్చేసుకుని ఇలా కవర్స్లో అయితే ప్యాక్ చేసుకుంటున్నాము. ఈ ప్లేట్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఫ్రూట్స్ అండ్ స్వీట్స్ ప్యాక్ చేయడానికి. ఇందులో అయితే ఫ్రూట్స్ ప్యాక్ చేస్తాము, ఇంక ఇందులో అయితే స్వీట్స్ ప్యాక్ చేస్తాము. ఇంక నెక్స్ట్ అయితే ఇందులోనే కొంచెం పెద్ద ప్లేట్స్ అయితే తీసుకున్నాము. ఏమన్నా పసుపు కుంకుమ అవన్నీ పెట్టుకోవడానికి ఉంటాయి కదా! ఇవైతే ఇంకా బ్యాంగిల్స్ వేసుకుందాం అని అయితే అనుకుంటున్నాము. సో ఇవైతే పెద్ద ప్లేట్స్ తీసుకున్నాం అనమాట. ఇంకా ఈ వీటిలో స్వీట్స్ అవి ప్యాక్ చేసిన తర్వాత ఇంక వీటిని కవర్ చేయడానికి ఈ ట్రాన్స్పరెంట్ కవర్ అయితే తీసుకున్నాము. అంటే ఇందులో పెట్టినవన్నీ బాగా పైకి కనిపిస్తాయి కదా అని చెప్పి వైట్ కలర్ కవర్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ అయితే ఇంకా కవర్ మీద పెట్టడానికి రిబ్బన్స్ టైప్ అయితే తీసుకున్నాము. గిఫ్ట్స్ కవర్ మీద వస్తాయి కదా రిబ్బన్స్, సో అటువంటివి అయితే తీసుకున్నాం అనమాట. ఇంక ఇప్పుడు ఇవన్నీ ప్యాక్ చేసిన తర్వాత లాస్ట్లో రిబ్బన్ అయితే పెడతాము. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి బాక్సెస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ప్లాస్టిక్ లోనే తీసుకున్నాము ఈ బాక్సెస్ అయితే. ఇంకా వీటి మీద అంటించడానికి ఇలా యానిమేషన్ టైప్ చేయించుకుని స్టిక్కర్స్ అయితే చేయించుకున్నాం, కస్టమైజ్ చేయించుకున్నాం. ఇవైతే దేవీస్ బేబీ షవర్ అని చెప్పి నా నేమ్ తో వచ్చి నెక్స్ట్ నేను ఏ డేట్ లో సీమంతం చేసుకుంటున్నానో ఆ డేట్ అయితే వేశారనమాట. ఇదైతే ఎస్ఎస్ క్రాఫ్ట్స్ అనే ఇన్స్టా పేజ్ నుంచి అయితే దీన్ని కస్టమైజ్ చేయించుకున్నాము. ఇదేం ప్రమోషన్ ఏం కాదు, నాకు చెప్పాలనిపించి చెప్పాను అంతే. సో ఇప్పుడు ఈ స్టిక్కర్ ని ఇలా బాక్స్ మీద అయితే ఇంకా అంటించేసి అప్పుడైతే ప్యాక్ చేస్తాము.
ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్ కలిసి తెచ్చిన ప్లేట్స్ అన్నింటిలోని కూడా ఫ్రూట్స్ అండ్ స్వీట్స్ అయితే ప్యాక్ చేయడం స్టార్ట్ చేసేసారు. ఇంక ఇక్కడైతే మా పిన్ని, మా వదిన, ఇంకా మా సిస్టర్స్ వీళ్ళంతా కలిసి తెచ్చిన బాక్సెస్ పైన కస్టమైజ్ చేయించుకున్న స్టిక్కర్స్ అయితే స్టిక్ చేయడం స్టార్ట్ చేశారు. ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా, నేనైతే ఫుల్ బెడ్ రెస్ట్లో ఉండడం వల్ల ఇంకేం పనులు చేయడానికి అయితే లేదనమాట. సో వీళ్ళంతా ప్యాకింగ్ అది చేస్తుంటే నేనైతే వీడియోస్ తీస్తూ కూర్చున్నాను. ఇంక వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం అయితే ఇస్తాం కదా, సో తాంబూలం కోసం అరటిపళ్ళు, ఆకు చెక్క, ఇంకా కాయిన్స్ ఇవన్నీ కూడా అయితే ప్యాక్ చేస్తున్నారు. ఇంకా రిటర్న్ గిఫ్ట్లో బ్యాంగిల్స్ అయితే ఇద్దామని అయితే అనుకున్నాము. బట్ అందరి బ్యాంగిల్ సైజు ఒకటే ఉండదు కదా, అందుకనే బ్యాంగిల్స్ అయితే స్కిప్ చేసేసాము. ఇంక ఇక్కడైతే ప్యాక్ చేసి పెట్టుకున్న తాంబూలం, అలాగే ఒక బ్లౌజ్ పీస్, ఇంకా పక్కన పెట్టుకున్న పసుపు కుంకుమ ఇదంతా కూడా బాక్స్లో పెట్టేస్తున్నారు. ఇంకా ఫైనల్గా బాక్సెస్ ప్యాక్ చేయడం, అలాగే స్వీట్స్ అండ్ ఫ్రూట్స్ ప్యాక్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో చూసారు కదా, ఫైనల్గా నా సీమంతం ప్రిపరేషన్స్ అయితే ఇలా జరిగాయి. ఇంకా నా సీమంతం అది ఎలా జరిగిందో అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోని కూడా డెఫినెట్గా చూసేయండి. That's it for this video guys. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.